కాళస్వరూపిణి Kalika Devi దశమహావిద్యలు. పార్వతీదేవి ఉగ్రరూపమే Kalika Devi. ఈమె సృష్టి చైతన్యానికి రూపం, కాలస్వరూపం. కాలం ఎప్పుడూ గతిశీలమే, అంటే నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అది చైతన్యానికి ప్రతీక. ఆ చైతన్యమే కాళిక. అన్ని వర్ణాలను తనలో నింపుకున్న కాళరాత్రి ఈమె వర్ణం. దారుకుని వధించటానికి దుర్గాదేవి నుదుటి నుండి క్రోధజ్వాలమైన కాళిక జన్మించిందని, రక్తబీజుడనే రాక్షసుని సంహరించటానికి భయంకర రూపిణి అయి అవతరించిందని దేవీ పురాణం, మార్కండేయ పురాణాలలోని కథలు చెబుతున్నాయి. Kalika Devi నల్లని రూపం తమోగుణానికి ప్రతీక. ఒక చేతిలో ఆమె ఖండించిన అసురుని తల, ఖడ్గం, వరద అభయహస్తాలతో ఉంటుంది. అమ్మ శ్మశానంలో నర్తిస్తుంది. కాలమంటే వినాశనం అనే అర్థం కూడా ఉంది. ఆ వినాశనం అనివార్యమైనది. సృష్టించబడిన ప్రతి వస్తువు నశించక తప్పదు. సృష్టించిన దాన్ని తిరిగి తనలోకి లయం చేసుకునే శక్తి కాళిక. ఆమె మహాకాలుని స్త్రీ రూపం. ఆమె మెడలోని పుర్రెల దండ దుష్టులను భయపెడుతుంది. ఆ దండలోని పుర్రెలు 22 బీజాక్షరాలకి ప్రతీకలని అంటారు. అమ్మ ఆగ్రహాన్ని శాంతపరచడానికి మహాశివుడు చిదానందుడై అచేతన స్థితిలో ఆమె కాలి కింద పడుకుని ఉంటాడు. స్వామి చర్యను చూసిన కాళిక అచ్చెరువుతో నాలుక తెరిచి ఉంటుంది. Kalika Devi దక్షిణ కాళి, వామాదేవి అనే రెండు ప్రధాన రూపాలున్నాయి. బృహాన్నిలా తంత్ర ప్రకారం Kalika Devi రక్తవర్ణంతో సుందర రూపంలోనూ, కృష్ణవర్ణంతో భయంకర రూపంతోనూ ఉంటుంది. భద్రకాళి రూపం భక్తులకు రక్షగా ఉంటుంది. ఇవి మాత్రమే కాక అష్టవిధ కాళికా మూర్తులు అని 8 మందిని చెబుతారు. దక్షిణ కాళిక, సిద్ధకాళిక, గుహ్యకాళిక, శ్రీకాళిక, భద్రకాళిక, చాముండ కాళిక, శ్మశాన కాళిక, మహాకాళిక. Kalika Devi విద్యాదాయిని. నీలకంఠుని మహాకవి కాళిదాసుగా అయినాడంటే అది అమ్మదయే. Kalika Devi మనలోని జాడ్యాలను, భయాలను తొలగించి చైతన్యాన్ని ఇస్తుంది. శత్రువుల నుంచి, దుష్ట పీడల నుంచి కాపాడుతుంది. అఖండమైన విద్యాప్రాప్తిని ప్రసాదిస్తుంది. Kalika Devi యంత్రము స్తోత్రము. కాళికా యంత్రం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.